భారతి నడక వేగం హెచ్చింది. మోహన్ శశిరేఖ కలిసి తనని ఎంత మోసం చేశారు. ఈ సంగతి జ్ఞాపకం వస్తుంటే నడక మరీ వేగం కాసాగింది. గుండె దడదళ్లాడుతున్నా ధైర్యం చెప్పుకుంటూ ఇల్లు చేరింది భారతి. లోపలికి వెళుతూనే సూర్యారావు కోసం వెతికింది. అతను ఇంట్లో లేడు. విందువేళ్లలోగా వచ్చేస్తానన్నాడమ్మా అన్నారు శశిరేఖ తల్లి. కూనిరాగాలు తీస్తూ శశిరేఖ స్నానం చేస్తోంది. ఇక చేసేదేం లేక భారతి తను అతిథులొచ్చే వేళకు సిద్ధం కావాలని తయారు కావడం ప్రారంభించింది. ఏ పని చేస్తున్నా మోహన్ మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. సూర్యం ఇంటికి ఎప్పుడొస్తాడా అని ఎదురుచూడసాగింది. ఈ గొడవలేం లేకుండా చక్కగా అలంకరించుకుని బంగారు బొమ్మలా తయారైంది శశిరేఖ. పాతకాలపు జహ్వరితో దివి నుండి దిగొచ్చిన దేవతలా ఉంది. భారతి మనస్సు పరిపరి విధాల పోతోంది. ఏ పని పూర్తిగా చేయలేకపోతోంది. బాగా చీకట్లు అలుముకున్నాయి. భవంతి ముందు హాల్లో దీపాలు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. ఊరి పెద్దలంతా ఒక్కొక్కరే వస్తున్నారు. వారితో పాటు లోపలకడుగు పెడుతున్న సూర్యాన్ని చూడగానే ప్రాణం లేచొచ్చింది భారతికి. కాని అతడు మాత్రం ఎంతసేపటికి లోపలికి రాలేదు. అందరితో నవ్వుతూ కబుర్లు చెప్తున్నాడు. పెద్దలతో పాటు ముందు హాల్లోనే కూర్చుండిపోయాడు. అతను ఎంత ఆలస్యం చేస్తే అంత ప్రమాదం అని బెంగపడుతోంది భారతి. భారతి ఆ దోలా ఉండడం గమనించింది శశిరేఖ. ఏం భారతి, ఎందుకంత హడావిడిగా అన్నయ్య కోసం చూస్తున్నావు, పిలవనా? చిన్న వేళకోళం చేస్తూ అడిగింది శశిరేఖ. ప్లీజ్ శశి, అన్నయ్యను ఒకసారి లోపలికి పిలుస్తావా, మాట్లాడాలి అంది ఆత్రంగా భారతి. ఏం కదా, నాతో చెప్పకూడదా అంది శశిరేఖ. ఎంత నటించగలది శశి, ఏమీ తెలియనట్టే ఎలా ఉండగలుగుతోంది? తనకి తెలిసిన సంగతి చెప్తే ఏం చేస్తుంది? చెప్పకూడదు, తొలిసారి చేసిన తప్పు చాలు అనుకుంది భారతి. ఏం లేదు, అన్నయ్యకే చెప్పాలి అంది మొండిగా భారతి. శశిరేఖ అన్నయ్యను పిలవడానికి వెళ్ళింది. హాల్లోకి తొంగి చూసింది. అందరి మధ్య చందమామలా కూర్చుని కబుర్లు చెప్తున్నాడు సూర్యారావు. అన్నయ్య అని శశిరేఖ కేక వేసింది. లేచి యువతలకొచ్చాడు సూర్యారావు. ఏం శశి అడిగాడు. ఇంట్లో కళకళ్లాడుతూ తిరుగుతున్న శశిరేఖని చూస్తే ఆనందంగా ఉంది సూర్యానికి. చెల్లెలి తల ప్రేమతో నిమురుతూ, ఎందుకు పిలిచావు? నీతో అర్జెంటుగా మాట్లాడాలని భారతి పిలుస్తోంది అంది. చిలిపిగా నవ్వుతూ అన్నగారి ముఖంలోకి చూసింది. నీ పుట్టినరోజు కదా, ఏం కావాలో కోరుకో, ఇచ్చేస్తాను అన్నాడు ప్రేమగా. అప్రయత్నంగా కళ్ల వెంట నీరొచ్చింది శశిరేఖకి. నేనెక్కడున్నా సుఖంగా ఉండాలని దీవించన్నయ్యా అంది. ఓయ్ పిచ్చి, ఈరోజేమైనా నీ పెళ్ళనుకుంటున్నావా అంటూనే లోపలికి వెళ్ళిపోయాడు సూర్యారావు. అతని రాక కోసం ఆతురతతో వేయి కళ్లతో చూస్తున్న భారతికి అతన్ని చూడగానే భోరున ఏడవాలనిపించింది. తన కోసం ఎదురుచూస్తున్న భారతిని ఆప్యాయంగా పొదివి పట్టుకున్నాడు సూర్యారావు.
నువ్వీ ఊరొచ్చిన రోజునే నీకోసం ఆర్డరిచ్చాను ఓ ఉంగరం. అది ఈ రోజున నీకు పెట్టాలని నా కోరిక, అందుకే వెళ్ళాను. ఏదో మాట్లాడాలన్నావట? నెమ్మదిగా అడిగాడు సూర్యం. మరేం లేదు, మన శశి లేదు అనబోయింది భారతి. ఇంకా మాట పూర్తి కాలేదు. జమీందారిని లోపలికొస్తూనే, అంతా నీ కోసం చూస్తుంటే నువ్విక్కడేం చేస్తున్నావు, రానాయనా అని సూర్యారావుని పిలిచారు. భారతికేసి ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ, నువ్వు శశి కూడా త్వరగా రండి అంటూ వెళ్ళిపోయాడు సూర్యారావు. చెప్పడానికి ఏం అవకాశం రాకపోవడంతో మరీ బెంగపడింది భారతి. శశిరేఖని ఓ క్షణం కూడా ఒంటరిగా విడిచిపెట్టకూడదని నిర్ణయించుకుంది. ఈ నిశ్చయానికొచ్చాక కొంచెం మనసు స్థిమితపడింది భారతికి. హాలంతా స్త్రీ పురుషులతో నిండుంది. అందరూ కోలాహలంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. విందు భోజనాలయ్యాయి. కొడుకు పెళ్లి నిశ్చయమైన శుభవార్త అందరికీ తెలియజేశారు జమీందారిణి. ఆమెకు భారతిని చూస్తే ఎంతో గర్వంగా ఉంది. కానీ భారతి మనసు అక్కడలేదు. శశిని ఎలా కాపాడ్డం? అసలు శశిరేఖ ఏం ప్లాన్ వేస్తోంది? లేక ఉట్టినే భయపెట్టడానికి అలా అన్నాడా మోహన్ అన్న ప్రశ్నలు శాంతి లేకుండా చేస్తున్నాయి భారతిని. భారతి ఎందుకలా ముభావంగా ఉందో ఊహించలేకపోయాడు సూర్యం. అందుకే ఏకాంతంగా మాట్లాడే అవకాశం కోసం చూస్తున్నాడు. ఆడవాళ్ల మధ్య కూర్చుని క్లుప్తంగా సమాధానాలు చెప్తోంది భారతి. ఎప్పుడు లేచిందో ఎవరో చూడలేదు. కానీ శశిరేఖ అక్కడ లేదు. ఎంతసేపై లేదో కూడా గ్రహించలేకపోయింది. ఒక్క ఉదుటున లేచి శశిరేఖేది అంటూనే లోపలకు నడిచింది. శశిరేఖ అంటూ గదిలోకి వెళుతూ పిలిచింది. ఏదో తెలియని భయంతో నిలువెల్లా వణికిపోయింది భారతి. ఏమైంది? శశిరేఖ గదిలో లేదు. సూర్యం అని అరుస్తూనే తెలివి తప్పి పడిపోయింది భారతి. భారతి లేవడం చూసి సూర్యారావు తను ఆమె వెనకనే లోపలికొచ్చాడు. పడిపోబోతుండగానే భారతిని పట్టుకుని నెమ్మదిగా పడుకోబెట్టాడు. ఓ పది నిమిషాలకు గాని భారతి కళ్ళు తెరవలేదు. ఏమైంది భారతి, ఏమైంది అడిగాడు. శశిరేఖ లేదు అంది క్లుప్తంగా. పక్కనే బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు సూర్యారావు. ఏమైంది అంటూ ఆదరాబాదరాగా లేచాడు సూర్యారావు. అతని చేయి పట్టుకుని ఆపింది భారతి. అంతా పెద్దవాళ్లున్నారు, వారు వెళ్ళాక గాని అమ్మగారికి తెలియనియద్దు అంది. వెనక పక్క పెరటి తలుపులు తెరిచున్నాయి. పక్క బల్ల మీదుండే శశిరేఖ పెట్టిలేదు. ఎంత దారుణం చేసింది శశిరేఖ అని నిట్టూర్చింది భారతి. ఎక్కడికి వెళ్ళుంటుంది అన్నది ఆలోచించడానికి ప్రారంభించింది. కానీ ఎలా తెలుస్తుంది? అతిథులందరూ వెళ్ళిపోయారు. నిశ్చింతగా కుర్చీలో చేరబడి కూర్చున్నారు జమీందారిణి. ఆమెకు ఒక పక్కగా కూర్చుంది భారతి. రెండో పక్కగా సూర్యారావు కూర్చున్నాడు. అమ్మా, శశిరేఖ మనందర్నీ మోసం చేసి వెళ్ళిపోయిందమ్మా అన్నాడు సాధ్యమైనంత ఆవేశరహితంగా. మొదట ఆ మాటలు గ్రహింపు కాలేదామెకి. ఏమిటి సూర్య నువ్వనేది అడిగారు రెట్టించి. మనందరి కళ్ళు గప్పి వెళ్ళిపోయింది శశిరేఖ, పెట్టి కూడా లేదు అన్నాడు సూర్యారావు. ఆ మాటలు విని అదిరిపడ్డారామె. నిజమా, నిజంగానా అన్నారే కాని ఆ మాట కూడా పూర్తి కాకుండానే కుర్చీలో కుప్పగా కూలిపోయారు. భారతి సూర్యారావు కలిసి ఆమెను నెమ్మదిగా పడక మీదకు చేర్చారు.
రాత్రి రెండు జాములు గడిచింది. అయినా ఆమెకు తెలివి రాలేదు. తెల్లవారింది. అయినా ఆ ఇంట్లో అంతా చీకటే నిండి ఉంది. పూర్తిగా వెలుగు రాకుండానే బట్టలు వేసుకుని బయలుదేరాడు సూర్యారావు. అమ్మ జాగ్రత్త, నేను పోలీసు రిపోర్ట్ ఇచ్చొస్తాను అని భారతి చేయినొక్కి వెళ్ళిపోయాడు. ఈ ఇంటిలో ఆత్మశాంతి పోయి అది ఇప్పుడిప్పుడే తిరిగొస్తోంది అనుకున్నది కాస్త ఎణమామైపోయింది. దీనికి అంతటికీ నేనే బాధ్యురాల్ని అంటూ లోలోన కుమిలిపోసాగింది భారతి. తెలతెలవారుతుండగా వెళ్లిన సూర్యారావు మిట్ట మధ్యాహ్నం దాకా తిరిగి రాలేదు. వచ్చాక కూడా తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. నెమ్మదిగా తలుపు తోసుకుని అతని గదిలోకి వెళ్ళింది భారతి. కళ్ళకి చెయ్యడ్డం పెట్టుకుని టేబుల్ మీద కాళ్లు పడేసి కూర్చున్నాడు సూర్యారావు. అతని తీరులోనే కనిపిస్తోంది అతనిలో ఆవహించిన నిస్పృహ. నేను అన్నింటా ఓడిపోయిందాన్ని. మీరంతా కలిసి నాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేసుకున్నాను, క్షమించండి అంది భారతి అతని చెంత నిలబడుతూ. తలెత్తి భారతి ముఖంలోకి చూశాడు సూర్యారావు. దైన్యం గూడు కట్టుకున్నట్టుంది భారతి ముఖం. లేదు భారతి, మన బంగారం మంచిదైతే కదా, ఎదుటివారినని ప్రయోజనం శూన్యం. మమ్మల్ని నిన్ను ఒక్కలాగే నమ్మించింది శశిరేఖ. వెలుగు వెన్నెల బాటలు పరుస్తాం నీకోసం రా అంటే చీకటిదారే బాగుంది అనే మూర్ఖులను ఎవరు మార్చగలరు? నువ్వేం బాధపడకు అన్నాడు సూర్యారావు. భారతి చేయి తన చేతిలోకి తీసుకుంటూ అమ్మెలా ఉంది అన్నాడు. మీరు వెళ్ళాక డాక్టర్ వచ్చాడు. ఏంటో అంతా నిరుత్సాహంగానే ఉంది. పోనీ నేను వెళ్ళిపోతే అంది భారతి. తన రాక ఇంటి దీపం ఆర్పినట్టు అనిపించింది భారతికి. భారతి పడుతున్న కోత సూర్యారావుకు అర్థం కాకపోలేదు. భారతిని తన ఒడిలోకి లాక్కుంటూ, చూడు భారతి, ఆ మాట ఎప్పుడూ అనకు. నా హృదయంలోని వెలుగు ఇప్పుడు కనపడదు నీకు. శశిరేఖని ఎక్కడున్నా సరే ఇంటికి తెచ్చి తీరతాను. నువ్వు వెళ్ళిపోతే అమ్మని ఎవరు చూస్తారు? మనకింతకుముందే పెళ్ళైపోయి ఉంటే ఈ మాట అనుండేదానివా? భారతి ముఖం తన వైపు తిప్పుకున్నాడు. ఏమీ సమాధానం చెప్పలేక కళ్ళు దించుకుంది భారతి. రోజూ సూర్యారావు బయటికి వెళ్ళొస్తున్నాడు. కానీ కొత్త విషయాలేమీ తెలియడం లేదు. ఒకరోజు అతను బయటికి వెళ్ళాడు. శశిరేఖ వెళ్ళిపోయిన నాటి నుంచి మంచం పట్టిన జమీందారిణ్ణి భారతే చూసుకుంటోంది. పది గంటల వేళ ముందు హాల్లో కూర్చుని ఏదో పుస్తకం చూస్తోంది భారతి. అమ్మయ్యగారు, ఈ కాగితం ఎవరో ఇచ్చారు అంటూ ఓ కాగితం పట్టుకుని తోటమాలొచ్చాడు. కాగితం అందుకుంది భారతి. ఆ చేతి రాత చూసి అదిరిపడింది. అది బాగా గుర్తు. మోహన్ హెచ్చరికలాంటి లేఖ రాసి పంపాడు. గురవయ్య, ఇదెవరిచ్చారు? ఎవరో చిన్న కుర్రాడిచ్చిపోయాడమ్మాయి గారు అంటూ దాని ప్రాముఖ్యం తెలియని గురవయ్య తన పనిమీద వెళ్ళిపోయాడు. పిరికి గుండెలతోనే కాగితం మడత విప్పింది భారతి. చాలా కటువైన ఉత్తరం అది. శశిరేఖని ఎరగా పెట్టి బెదిరిస్తున్నాడు మోహన్.
నాకు శశిరేఖని పెళ్లి చేసుకోవడం కాదు ముఖ్యం, ఆ కుటుంబానికి బుద్ధి చెప్పడం. ఆ సంగతి గ్రహించగలవాడు ఒక్క సూర్యారావే. అతగాడు ఎందుకు శశిరేఖని నిర్బంధంలో ఉంచాలని చూశాడో ఇప్పుడు అర్థమవుతోందా మీకు? ఈరోజు మీరొకసారి రండి, నాతో పేచీ మంచిది కాదని సూర్యానికి చెప్పండి. ఇన్నాళ్ళు అతగాడు లెక్క లేకుండా నన్ను అడ్డుకున్నాడు. ఇప్పుడు నాపై ఏ చర్య తీసుకున్నా శశిరేఖ గతి జ్ఞాపకం చేసుకోమనండి. దేవాలయం దగ్గర మీకోసం చూస్తాను అనుంది. ఎంత ధైర్యం అని వింతపడింది భారతి. బయటికి వెళ్లిన సూర్యారావు ఎంతకీ తిరిగి రాలేదు. ఇక లాభం లేదని వంటావిణ్ణి జమీందారిని దగ్గర కూర్చోమని తనే బయలుదేరింది భారతి. మోహన్తో మాట్లాడి శశిరేఖని ఇంటికి తీసుకురావాలని ఆమె పిచ్చి కోరిక. నిర్భయంగానే దేవాలయం దగ్గరికి వెళ్ళింది. తొలుత ఉత్తరం ఇవ్వడానికి ఎలా కాచి నిలబడ్డాడో అలాగే నిలబడున్నాడు మోహన్. ఇంత అందమైనవాడు, చతురతతో మాట్లాడగలిగినవాడు, కాని హృదయం ఎంత కలుషితం అనుకుంది భారతి. అతగాణ్ణి చూసేసరికి ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. చేసిన నిర్వాకం చాలక ఇదేమిటి అడిగింది సూటిగా. మీకు కొంచెం ఇంగితం ఎక్కువ అనుకున్నాను, మీరు వాళ్ళలాగే తయారవుతున్నారే నవ్వుతూ అన్నాడు. ఆ ఉత్తరం పోలీసులకిచ్చి నా వెంట తీసుకొచ్చుంటే ఏం చేసేవాడివి? మీరలా చేయరని తెలిసే రాశాను. ఇక వ్యవహారం మాట్లాడుకుందాం, వ్యవధి లేదు. నేనా ఇంటి ఆడబిడ్డ కడుపును పుట్టిన దోషాన ఇలా గతి లేకుండా తయారయ్యానని మీకు తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు, బాగా తెలుసు. యాభై వేలిచ్చి శశిరేఖను తీసుకుపోమ్మనండి, నా కక్ష తీరుతుంది. నా తల్లి చెడిపోయిందని ఇంట్లోంచి గెంటించారే, ఇప్పుడు ఈ శశిరేఖని ఏం చేసుకుంటారో నేను చూస్తాను అన్నాడు. అతగాడి గుండెలు తీసిన మాటలకి అదిరిపడింది భారతి. నేను శశిరేఖను చూస్తేనే గాని ఏ సంగతి చెప్పను అంది ఖచ్చితంగా భారతి. వ్యంగ్యం ఉట్టిపడేలా నవ్వాడు మోహన్. మీలాగా భవంతుల్లో నివాసం అంత మంచిది కాదని తగిన చోటే మకాం పెట్టాను. మొదట్లో పాపం శశిరేఖ బాధపడింది, ఈసరికి అలవాటు పడిందనుకోండి, మీకు చూపెడతాను, అయితే మీరు మాట్లాడడానికి వీల్లేదు అన్నాడు. ఏం, ఎందుచేత అడిగింది భారతి. ఏమో, మీ ఇద్దరూ లాలోచి పడితే నా షరతులేం కాను, నా షరతులు కొప్పుకునేదాకా ఎవరూ శశిరేఖని పలకరించడానికి వీల్లేదు అన్నాడు. సరే అయితే నేను కళ్ళారా శశిని చూడాలి, తర్వాత గాని మాట్లాడను అని మౌనంగా వెనక నడవడం ప్రారంభించింది భారతి. అలా అతని వెంట ఎంత దూరం నడిచిందో. పూరి గుడిసెలు, రోడ్డు వార కుళ్ళు నీళ్లలో పొరిలే పందులు, మురుగు కాలువ మీద చిన్న కర్రవంతెనలు దాటి నడుస్తున్నాడు మోహన్. ఒకచోట ఆగాడు. దూరంగా గుంపులుగా ఉన్నాయి పాకలు. వాటిలో ఒక దానివైపు చూపుతూ, అదిగో అందాక ఆ పాకలోనే మకాం అన్నాడు. మీరిక వెళ్ళండి అంటూ తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. ఎంత దారుణం! మనుషుల మీద కక్ష ఇలాగా సాధిస్తారు? కోపం, పగ, వీటికి ప్రేమ, అనురాగం ముసుగులు. ఎంత విచిత్రం! మానుపరడి నిలబడిపోయింది భారతి. వచ్చిన దారి వెంట ఇంటిముఖం పట్టింది భారతి. ఆమె మనసు మనసులో లేదు. ఈ దారుణం వింటే అమ్మగారు ఏమైపోతారు? సూర్యం ఎంత బాధపడతాడు? దాని పర్యవసానం ఎలా ఉంటుందో అనుకుంటూ తల వంచుకుని గబగబా నడుస్తోంది భారతి.
పక్కగా వచ్చి ఆగిన కారుని చూడనేలేదు. చప్పుడు కూడా వినపడలేదు భారతికి. రా భారతి, ఇంటికి పోదాం అంటూ కారు తలుపు తెరిచాడు సూర్యారావు. నిద్రలో నడుస్తున్న మనిషిలా వచ్చి కారెక్కింది. ఎక్కడికి వెళ్ళావు? అమ్మా నువ్వు రాలేదని ఇప్పటికెన్నోసార్లు అడిగింది. నేనే చూద్దామని బయలుదేరాను అన్నాడు కారు స్టార్ట్ చేస్తూ. సూర్యం, ఈ దారుణాన్ని విన్నావా? నేను మోహన్ని కలుసుకున్నాను అంది. కోపంతోటి ఆవేశంతోటి నోట మాట రాలేదు భారతికి. అంత ఆవేశపడకు భారతి, ఈ చుట్టుపక్కల ఎక్కడున్నా వాడు నన్ను తప్పించుకుపోలేడు. పోలీసులు వలపన్నే ఉంచారు వాడి కోసం అన్నాడు అనునయంగా. నీకసలు తెలియడం లేదు, వాడు కసాయి కంటే అన్యాయం. నువ్వు వాడి చేతుల్లోంచి శశిరేఖని రక్షించలేవు సూర్యం, రక్షించలేవు. గూడు కట్టుకున్న దుఃఖం ఉప్పెన్లా పొంగి నోట మాట రాలేదు భారతికి. చేతుల్లో ముఖం దాచుకుని బోరుని ఏడ్చింది. ఇల్లు చేరగానే నెమ్మదిగా అన్ని విషయాలను తెలుసుకున్నాడు సూర్యారావు. మోహన్ రాసిన ఉత్తరం తీసుకుని అప్పుడు బయలుదేరి వెళ్ళాడు. ఉట్టి బెదిరింపులకు లొంగేవాడు కాదు మోహన్ అని తెలుసుగాని మరి ఇంత దారుణానికి తెగించేవాడని ఊహించలేకపోయాడు. శశిరేఖని పెళ్లి చేసుకోవాలన్న కోరికుంది కాబోలు అన్న అనుమానం ఎప్పుడైనా తలెత్తినా దాన్ని అణిచివేసేవాడు. కాని ఇలా పగ సాధించడానికే ప్రేమ నటించి అమాయకురాలైన శశిని మోసం చేస్తాడని సూర్యారావు ఊహకైనా అందలేదు. ప్రస్తుత కర్తవ్యం శశిని రక్షించడమే. అది తనొక్కడి వల్ల సాధ్యం కాదు. అందుకే మోహన్ ఉనికి విషయంలో తెలిసిన ఈ కొత్త సమాచారం తక్షణం పోలీసులకు అందజేయాలి అనుకున్నాడు సూర్యారావు. అంతా ఎంత త్వరగా రంగంలోకి దిగితే అంత మంచిదని తక్షణమే బయలుదేరాడు సూర్యారావు. భారతి కాలుగాలిన పిల్లిలా ఇంట్లో తిరుగుతోంది. ఏం చెయ్యాలో తోచని స్థితిలో ఉంది. అమ్మాయి, సూర్యం బయటికి వెళ్ళాడా మళ్ళీ? అడిగారు జమీందారిని. అవునమ్మా, శశిరేఖ విషయంలో కొత్త సంగతులు తెలిసాయని పోలీస్ స్టేషన్కి వెళ్లారు అంటూ వడలిన ఆమె చేయి తన చేతిలోకి తీసుకుంటూ మంచం పక్కనే కుర్చీలో కూర్చుంది భారతి. మీ ఇద్దరూ కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నారు, నిజం చెప్పు భారతి, దీనంగా అడిగారామె. ఆమెకు మనశ్శాంతి కలిగేలా చెయ్యాలంటే నిజం చెప్పడం ఒకటే దారి అనుకుంది భారతి. తర్వాతైనా అన్నీ తెలిసాక బాధపడతారు గాని మానరు కదా. మోహన్ మీరనుకునే మోసగాడే కాదు, దుర్మార్గుడు కూడానమ్మా. ఈరోజు ఉత్తరం రాసి పంపాడు అని తను వెళ్లడం, తిరిగి సూర్యారావు తీసుకురావడం మొదలైనవన్నీ వివరంగా చెప్పింది. రేపు ఈ పాటికి మన శశిరేఖ మన ఇంట్లో ఉంటుందమ్మా, మీరేం బెంగపడకండి అని ఓదార్చింది. నీకు తెలియదు భారతి, మోహన్ది కూడా వాడి తండ్రి పోలికలా ఉంది గతంలోకి ఆలోచిస్తూ అన్నారామె. వారి చెల్లెలు నా ఆడబిడ్డ, మన శశిరేఖలాగే చాలా అందంగా ఉండేది, చాలా మొండి. మన శశిరేఖది ఆ పోలికే తల్లి. ఎవరినో ప్రేమించాను, అతగాణ్ణి తప్పించి పెళ్లి చేసుకోను అని పట్టుబట్టింది. ఆ ఎవరో వాణ్ణి రమ్మన్నారీనా. అతగాడు ఎందుకొస్తాడు? చివరికి తేలింది ఆ అమ్మాయికి నెల తప్పిందని. ఈయనదా ముక్కోపం, వెనక ముందు చూసే అలవాటే లేదు. ఇంట్లోంచి ముందు బయటకు పొమ్మన్నారు. నేనెంత వద్దని మొత్తుకున్నానో ఆ భగవంతుడికే ఎరుక. ఆ పిల్ల మట్టుకు తక్కువదా? చంపితే చంపు, నే వెళ్ళన్నయ్యా అని కాళ్ల మీద పడకూడదు.
నేను బయటకు పోయి అతగాడిని పెళ్లి చేసుకుంటాను, నీ లెక్కేమిటి అని వెళ్ళిపోయింది. అంతే. తర్వాత నాలుగైదేళ్ల దాకా ఆ అమ్మాయి సంగతే తెలియలేదు. చాలా నికృష్టపు బ్రతుకులో పడిపోయిందని వినడమే గాని కళ్ళారా చూడలేదు. ఆ చేసుకుంటానన్నవాడు చేసుకోలేదు. ఎలా బ్రతికిందో ఆ దేవుడికే తెలియాలి. తల్లి తండ్రి లేనిదాన్ని ఇంట్లోంచి పొమ్మన్నానే అన్న మనోవ్యధ వారిని బ్రతుకున్నంతకాలం పీడించింది. మనకి ఇష్టం లేనప్పుడు క్షణాల మీద గడిచిపోతుంది కాలం. మన శశి పూర్తిగా పద్నాలుగేళ్లు కూడా నిండకుండానే మొండిగా తయారైంది. అది చూసి వారికింకా చింత పెరిగింది. స్నేహితుల ఇళ్లకని అక్కడికని ఇక్కడికని వెళ్ళి ఎవరినో కలుసుకుంటుందన్న సంగతి మాకంటే ముందు మాలికి తెలిసింది. వాడు ఈనాటివాడా? ఆ పిల్లవాడినిట్టే గుర్తుపట్టేశాడు. వాడు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాడో ఆరా తీశాడు. ఓ రోజు బాగా తన్నించాడు కూడా. దాంతో మోహన్కి పంతం పెరిగింది. ఇటు శశిరేఖ మొండికెత్తింది. ఈ బెంగతోనే వారు కన్ను మూశారు భారతి. దీర్ఘంగా నిట్టూర్చారామె. అవన్నీ పీడకలనుకోండమ్మా, అన్నీ గడిచిపోయాయి. ఇక శశిరేఖ సుఖంగా ఇంటికొస్తుందిగా ధైర్యం చెప్పాలని చూసింది భారతి. నాకా నమ్మకం లేదు భారతి, అదంతా అత్తపోలికే. సూర్యం దాన్ని తిరిగి రానివ్వడు అన్నారు నిస్పృహగా. మీరలా అనకండి, జరిగిందానికి ఎంతగానో బాధపడుతున్నారు వారు. తప్పకుండా ఆయనే శశిని తీసుకొస్తారు చూడండి అంది లేని ఉత్సాహం తెచ్చుకుంటూ. బయటికి వెళ్లిన సూర్యారావు తిరిగొచ్చాడు. తల్లిని చూస్తే అతనికి మరీ బెంగగా ఉంది. నీకేం భయం లేదమ్మా, శశిరేఖని తీసుకొచ్చి నీకు అప్పగిస్తానుగా అంటూ తల్లిని ఓదార్చాడు. రాత్రి చాలాసేపటి వరకు ఇద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నారు. ఇది ఎంతవరకు సాధ్యం అన్న అనుమానం ఇద్దరి మనసుల్లో ఉంది. అది పైకనే ధైర్యం ఇద్దరిలోనూ లేదు. కలత నిద్రలతోనే తెల్లవారింది రాత్రి. ఉదయం తొమ్మిదింటికి ఇన్స్పెక్టర్ గారు వస్తారు భారతి, నీ వెంట మేమంతా మోహన్ చూపెట్టిన ఇంటికి వస్తాం అని చెప్పాడు సూర్యారావు. తల్లికి ధైర్యం చెప్తున్న కొద్దీ సూర్యారావు ధైర్యం కొరవడుతోంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమాత్రం అనుమానం కలిగించకూడదు. అంచేత మిస్ భారతిని ముందుగా వెళ్ళనిద్దాం, ఆమెను మనం వెన్నంటి వెళ్ళొచ్చు అని ఇన్స్పెక్టర్ గారు సూచించడంతో పుంజుకున్న ధైర్యం కాస్త సన్నగిల్లింది సూర్యారావుకి. గుడిసెల ప్రాంతాలకి కొంత దూరంగానే భారతిని దింపేశారు. అప్పటికే ఎండ తీక్షణంగా ఉంది. గుడిసెల్లో నుంచి వంట వాసనలు వస్తున్నాయి. ఎక్కడోగాని సందడే లేదు. కూలీనాలీ చేసుకునే వాళ్లంతా పనుల్లోకి పోయినట్టుంది. దూరం నుంచి మోహన్ చూపిన గుడిసెలోకి అడుగుపెట్టింది భారతి. అక్కడేముంది, ఖాళీ. ఎదురుచూడని ఈ ఫలితానికి బెదిరిపోయింది. ఆదరాబాదరాగా యువతలకొచ్చింది. ఈ అలికిడి విని పక్క గుడిసెలోంచి చింకి చీర, చిందరవందరగా ఉన్న జుట్టుతో ఒక ఆమె బయటకొచ్చింది. అమ్మాయిగారు అంటూ భారతిని కేక వేసింది. భారతి వెనక్కి తిరిగి చూసింది. ఇటు రమ్మన్నట్టు సంజ్ఞ చేసిందామె. అదే క్షణంలో భారతికి తోచింది, చుట్టుపక్కల వాకబు చేస్తే ఏమైనా సంగతులు తెలుస్తాయేమోనని.
ఆతృతతో పిలుస్తున్నామె దగ్గరికి వెళ్ళింది. నిన్న రాత్రికి రాత్రే గుడిసె ఖాళీ చేసేసి పోయాడు. ఆ పిల్లదొకటే గోల, కానీ ఈడ్చుకు వెళ్ళిపోయాడు. ఈ రెండు ముక్కలో గీకింది కాబోలు, ఎవరైనా వస్తే ఇవ్వమంది అంటూ బొడ్డులో దోపిన ఒక కాగితం బయటకు తీసింది. లాక్కున్నంత త్వరగా ఆ కాగితం అందుకుంది భారతి. ఎంతో నిస్పృహతో నిండున్నాయి రాసిన నాలుగు పంక్తులు. రాత తప్పించలేరు అన్నది నేను నిరూపించాను మిస్, నన్ను మరిచిపోండి. అనవసరంగా మీరంతా బాధల పాలు కావద్దు, అవమానాల పాలు కావద్దు. మోహన్తో ఏ విధమైన ఒప్పందానికి దిక్కండి. అది రెండు విధాలా నష్టం తప్పించి వేరు ఫలితం లేదు. సెలవు, మళ్ళీ కలుస్తాననుకోను. సంతకం కూడా లేదు. అది చదువుతూ ఉంటే భారతి కళ్ళని అది చదువుతూ ఉంటే భారతి కళ్ళని నీటిపొర కప్పేసింది. ఇక్కడి నుంచి ఎటు వెళ్ళుంటారో కొంచెమైనా చెప్పగలవా? అడిగింది భారతి. ఎక్కడా కొంప చూసినట్లేదు, అయినా అటేపు పోయారు, వాకబు చేయి అంటూ పని అయిపోయినట్లు లోపలకు పోయిందా మనిషి. వెనక్కి వెళ్ళి సూర్యానికి చెప్పాలా, ఆమె చూపిన దారి వెంట ముందుకు సాగాలా నిర్ణయించుకోలేక తికమక పడింది భారతి. పోలీసులు బందోబస్తు కళ్ళబడితే ఏం అఘాయిత్యం చేస్తాడో ఈ మోహన్ అన్న అనుమానం రావడంతో ముందుకే సాగిపోయింది భారతి. మురుగు కాల్వలు, పూరి గుడిసెలు దాటుకుంటూ ఎంతో దూరం వెళ్ళింది. ఏ సంఘసేవికో అనుకున్నారు కాబోలు ఎవరూ అంతగా భారతిని పట్టించుకోలేదు. అక్కడక్కడా వాకబు చేస్తూ ముందుకు నడుస్తోంది భారతి. ఇక్కడికెవరైనా కొత్తగా వచ్చారా? ఎందరెందరినో అడిగింది. ఎవరికి వారే చెప్తే ఏం గొడవ అన్నట్టు తెలీదు అనేస్తున్నారు. తమకి అనవసరపు శ్రమ అని ఎదుటి వ్యక్తి కష్టసుఖాల్ని చిన్న మెత్తు కూడా పట్టించుకోరు సామాన్యులు. తనను తప్పించి ఊరంతా పిడుగు అన్నట్టు ఉంటుంది వీరి ధోరణి. చివరికి ఓ పదేళ్ల పిల్లని దారిలో ఆపింది భారతి. రేకు డబ్బాతో నీళ్లు పట్టుకొస్తోందా పిల్ల. అందరినీ అడిగినట్టే అడిగింది భారతి. బెదురుగా అటు ఇటు చూసిందా పిల్ల. వాళ్ళు మీకు తెలుసా? అడిగింది. అవును. ఎక్కడున్నారు? ఇంకో నాలుగు గుడిసెలు దాటి ఎడంకి తిరగండి. ఆ పక్క గుడిసెలోకి ఎవరో వచ్చారు. డబ్బా సరిగ్గా సర్దుకుని వెళ్ళిపోయిందా పిల్ల. దడదళ్లాడుతున్న గుండెలతో ముందుకు సాగింది భారతి. ఎవడో తనని చూసుకుంటూ దాటిపోయాడు. సందేహం లేదు, అతను మోహనే. ఆశ చిగురించింది భారతిలో. మలుపు తిరిగే చోట నిలబడ్డాడు మోహన్. అతని తీరు పిచ్చివాడి తీరులా తోచింది భారతికి. భారతిని సమీపానికి రానిచ్చి, ఆగండి, ఒక్కడుగు ముందుకు వేసిన జాగ్రత్త, మీరంతా మర్యాదస్తులు కదూ, గౌరవంగా బ్రతికేవాళ్లు అని కంట్రోల్ లేకుండా నవ్వడం ప్రారంభించాడు మోహన్. ప్లీజ్, నన్ను శశిరేఖని చూడనివ్వండి, మీ ఇద్దరికీ ఏం ప్రమాదం రాకుండా చూసే పూచీ నాది. ఇంకా ఏదో చెప్పబోయిన భారతి మాటలు మధ్యలోనే ఆపేశాడు మోహన్. అందుకే కాబోలు పోలీసు బలగం గూడెం చుట్టూ నిలబెట్టారు. ఒక్కడుగు ముందుకొచ్చినా మీరు మాతో పాటే అని చటుక్కున వెనుతిరిగి గుడిసెలోకి రెండంగల్లో వెళ్లి తడిక తలుపులు చేరవేశాడు మోహన్. భారతి తెగింపు తెచ్చుకుని ముందుకు సాగేలోపలే గుడిసెలోంచి నల్లని పొగలు బయలుదేరాయి. శశిరేఖ అంటూ అరుస్తూ ముందుకు పరిగెత్తింది భారతి.
బాగా ఎండెక్కుంది. గుడిసెల తాటాకులు గలగల్లాడుతూ ఎండున్నాయేమో బుస్సున అంటుకున్నాయి. దట్టమైన పొగతో, జనం కేకలతో ఆ ప్రదేశమంతా బీభత్సంగా తయారైంది. భారతి వెనకనే వస్తున్నాడు సూర్యారావు. దూరం నుంచే భారతిని చూస్తూ నడుస్తున్నాడు. అంటుకున్న పాకకేసి పరుగు పెట్టాడు. అప్పటికే బాగా మంటలు లేచాయి. వీస్తున్న గాలి మంటల్ని విపరీతంగా విస్తరింపజేసింది. గుడిసె ముందు బోర్లా పడుంది భారతి. భారతిని రెండు చేతులా ఎత్తుకుని మంటలకి దూరంగా తీసుకొచ్చాడు సూర్యారావు. పోలీసుల ఈలలతో, ఫైరింజన్ల చప్పుళ్లతో, పిల్లల ఏడుపులతో, సామాన్లు రక్షించుకునే వారి గోలతో ఆ వాతావరణం నిండిపోయి భయంకరంగా ఉంది. అంతా సద్దుమణిగేసరికి గూడెం కాస్త శ్మశానంలా తయారైంది. ముప్పైకి పైగా గుడిసెలు తగలబడిపోయాయి. ఎంతో కష్టం మీద లోపలికి ప్రవేశించిన రక్షకులు శశిరేఖ శరీరాన్ని యువతలకి మోసుకొచ్చారు. అది చూసి సూర్యారావు చిన్నపిల్లాళ్లా గొల్లుమన్నాడు. కాసేపటికి మోహన్ని కూడా మోసుకొచ్చారు. బాగా కాలిపోయాడు. చూడ్డానికే భయంకరంగా ఉన్నాడు. కొన ఊపిరి ఆడుతోంది. కాలిన వాళ్ళందర్నీ ఆసుపత్రికి చేర్చారు. శశిరేఖ ఒళ్ళు ఎక్కువ కాలలేదు, షాక్కి ప్రాణం పోయింది అని అన్నారు డాక్టర్లు. మోహన్ కూడా బ్రతికే అవకాశం లేదన్నారు. మాట్లాడించొచ్చు అని డాక్టర్లు చెప్పగానే పోలీసులు అతని చుట్టూ చేరి మరణవాంగ్మూలం రాసుకున్నారు. నా తల్లికి జరిగిన అన్యాయానికి పగబట్టాను, ఇంత జరుగుతుందని నేను ఊహించలేదు అన్నాడట. అభం శుభం ఎరుగందాన్ని ప్రేమించినట్టు నటించి పగ సాధించావా అంటూ మొహం కప్పుకుని ఏడ్చాడు సూర్యారావు. భారతి ఒళ్ళు అక్కడక్కడా కొంచెమే దెబ్బతింది, కానీ ప్రమాదమేం లేదు అన్నారు. స్పృహ రావడానికే ఒకరోజు పట్టింది. నేనన్నదే నిజమైంది అని వాపోయారు జమీందారిణి. నా తల్లి కష్టాలు గట్టెక్కాయి, లేకుంటే ఎలా బ్రతకవలసొచ్చేదో అని తన ముద్దుల కూతురు మరణంతో పరిష్కారం చూడగలిగారామె. భారతికి తెలివొస్తుందని అలా ఆసుపత్రిలోనే కాచుకుని కూర్చున్నాడు సూర్యారావు. ఎంతో బాధతో తెరవలేక తెరవలేక తెరిచినట్లు కళ్ళు తెరిచింది భారతి. ఎదురుగా ఉన్న సూర్యం ఏదో పొగలోంచి కనపడ్డట్టు కనపడ్డంతో ఒక్క కేక వేసింది. భారతి, నేను సూర్యాని, ఇటు చూడు అని భారతి రెండు చేతులు పట్టుకుని ఆమె పక్కనే కూర్చున్నాడు. మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. కళ్ల కింద నల్లని చక్రాలు కమ్మి అలసిన ముఖంతో ఉన్న సూర్యారావుని రెప్పవాల్చకుండా చూడసాగింది. శశిరేఖేది? లేదు భారతి, శశిరేఖ లేదు. అది చాలా అదృష్టవంతురాలు. ఒళ్ళు కూడా కాలకుండా కన్ను మూసింది. మనల్నందర్నీ వదిలి వెళ్ళిపోయింది భారతి అన్నాడు సూర్యం. అమ్మకి సంగతి చెప్పారా? నన్నెందుకు ఎక్కడుంచారు అని అడిగింది. నిన్నటినుంచి నీకు అసలు తెలివి రాలేదు. నువ్వు కూడా నన్ను మోసం చేసి వెళ్ళిపోతావేమోనని భయపడ్డాను అంటూ ఆమె గుండెల మీద వాలిపోయాడు సూర్యం. అలాగే అతని తల నిమురుతూ ఊరుకుంది భారతి. మోహన్ దొరికాడా అడిగింది. ఓ అరగంట క్రితమే అతగాడు పోయాడు. అలాగే ఉండిపోయింది భారతి. ఇంత దారుణం జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. పాపం శశిరేఖ ఎంత మోసపోయింది.
నాతో ఎప్పుడైనా చెప్తూ ఉండేది మోహన్ గురించి. అతనిపై ఎంత అనురాగం పెంచుకుంది అమాయకురాలు. అతని వేళ్లు చిత్రకారుని వేళ్లలా ఉంటాయి అనేది. అతని మాటల్లో తేనెలు, చూపుల్లో పూల సోనలే చూసింది గాని పిచ్చిది అతని హృదయంలో కల్మషం గుర్తించలేకపోయింది. సగం స్వగతంగా మాట్లాడుకుంటున్న భారతిని వద్దని వారించాడు సూర్యం. వద్దు భారతి, అవేవి జ్ఞాపకం చేసుకోకు, అవన్నీ మరిచిపో. నీ ఆరోగ్యం దెబ్బతినకుండా చూసుకోవాలి అన్నాడు. నాకేం కాదు, నేను చాలా మొండిదాన్ని అంది భారతి. నువ్వు మొండివి కాదు, లోకం పోకడ తెలిసిందానివి. నిన్నీ సాయంత్రమే ఇంటికి తీసుకువెళ్ళమన్నారు డాక్టర్, ఆమె తలనిమురుతూ చెప్పాడు సూర్యం. అలాగే సాయంత్రం అవగానే భారతిని తీసుకువెళ్ళడానికొచ్చాడు. ఇంటికి వెళ్ళి అమ్మగారికి ముఖమెలా చూపను? మీ శశిని మీకు అప్పగించి తీరతామన్నానే, దుఃఖంతో పూడుకుపోతున్న కంఠంతో అంది భారతి. అమ్మ నీకంటే ధైర్యంగానే ఉంది భారతి. శశి తిరిగి అతలా తయారవుతుందేమో అని బెంగపడిపోయిందమ్మా అన్నాడు సూర్యారావు. శ్మశానంలోని ప్రశాంతత లాంటిది ఆవరించుకుంది జమీందారిణి గారి భవంతిలో. ఏళ్ల తరబడి పెరిగిన ఆందోళన చేత్తో తీసేసినట్లు సమసిపోవడంతో అందరిలోనూ ఒక రకమైన నిస్త్రాణ అలుముకుంది.